వంశం. ఆ దేవుళ్ళ వంశంలో యెహోవా అన్న ఆ వంశంలో అందరూ యెహోవాలే, అందరూ యెహోవాలే, అందరూ యెహోవాలే. ఎందుకే మనం మన మన పేరు చెప్పండి, మనకి పేరుందా లేదా? యెహోవా పేరు మనకు లేదా? పుట్టుకతోనే బై బర్త్ వచ్చేసిందండి మనకి. యెహోవా పేరు మనకెందుకు లేదు? ఆయన ఇంటోళ్ళు మనం, యెహోవా గర్భాన్ని పుట్టిన వాళ్ళం, ఆ ఇంటి పేరు మనకు లేదా? ఏమండి నా ఇంటి పేరు యెహోవా అండి, కాదని మీరు ఎవరైనా అంటారా? <laughs> అనలేరు. ఒకళ్ళు కాదంటేనే ఆయనకు పుట్టలేదని మీరు ఒప్పుకున్నట్టే. కాబట్టి నేను ఆయనకు పుట్టాను కాబట్టి ఆయన పేరు నాకు ఉంది. అందరూ యెహోవాలే.
ఎంత దో ఎంత దైవ దోషం చూడండి. మనమందరం యెహోవాలమా? మనమందరం అంట మనమందరము అసలు ఆ మాట అసలు యూదులు యెహోవా అనే నామాన్ని ఉచ్చరించడానికి వణికిపోతారు. మనకి భక్తి ఏం సరిగా లేదు కాబట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం. మీకు క్రొత్త నిబంధనలో యెహోవా అనే పదం కనబడదు తెలుసా? క్రొత్త నిబంధనలో యెహోవా అని కనబడదు, ప్రభువు అని ఉంటుంది. ఎందుకు ఆ నామాన్ని తీసేశారని కాదు. పది ఆజ్ఞలు ఏముంది? పది ఆజ్ఞలలో ఏముంది? నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు.
వ్యర్థముగా
మనం ఎవరికి పుట్టామండి? దేవునికి పుట్టాం. అసలు వీళ్ళ వాదన ఏంటో తెలుసా? అసలు దేవునికి మనం పుట్టలేదట. మరి గాలిలో నుంచి పుట్టుకొచ్చామా? bible ఏం చెప్పింది? మనము యెహోవా బిడ్డలం ఉందండి. ద్వితీయోపదేశం పద్నాలుగు అధ్యాయం మొదటి వచనం అదే. మనం ఎవరమో యెహోవా యెహోవాకు బిడ్డలం అన్నాడు. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం ఏమన్నా తెలుసా? మనము దేవుని పిల్లలమే అన్నాడు. అన్నాడా? మరి వీళ్ళు ఏంటండి దేవునికి పుట్టలేదంటారు ఏంటండి? కానీ ప్రసన్న అన్న ఒక మాట మాట్లాడుతూ ఒక మాట మాట్లాడుతూ మనము యెహోవా నుంచి వచ్చాం, మన దేవుని నుంచి వచ్చాం. ఇప్పుడు మన ఇంటి పేరు ఎవరు ఎవరింటి పేరు రావాలి? తండ్రి ఇంటి పేరు రావాలి. మన ఇంటి పేరు ఎవరింటి పేరు రావాలి? తండ్రి ఇంటి పేరు రావాలి. ఇప్పుడు తండ్రి ఇంటి పేరు రావాల్సిన మన యెహోవా నుంచి వచ్చాం కనుక ఇప్పుడు మనకి ఏ పేరు వచ్చేస్తుంది? యెహోవాలమే అన్నాడు ఆయన. ఆయన మాట్లాడుతూ ఆ రిలేషన్ బట్టి యెహోవాలమే అన్నాడు. ఈ లోపల ఒక అతను వచ్చాడండి, visranth christian ఒక అతను వచ్చి అసలు యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు, మీరేమో వ్యర్థంగా ఉచ్చరిస్తున్నారు. అసలు కొత్త నిబంధనలో యేసుక్రీస్తు చెప్పిన తండ్రి యెహోవా గురించే, కానీ పాత నిబంధనలో యెహోవా అని రాయబడిన ఈ పేరు కొత్త నిబంధనకు వచ్చేసరికి యెహోవా అని రాయబడలేదు. కారణం ఎందుకో తెలుసా? క్రొత్త నిబంధనలో గ్రీకు గ్రీకులో నుంచి కదా ట్రాన్స్లేట్ చేశారు. ఈ గ్రీకులో ఈ యెహోవా అనే పదానికి కురియోస్ అంటే ప్రభువు అని చెప్పారు. కురియోస్ అనే దాన్ని తెలుగులో ప్రభువు అని అనువదించారు. తండ్రి అనే దానికి బదులు ప్రభువు అని పెట్టారు. ఎందుకు పెట్టారో తెలుసా? పాత నిబంధనలో దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటంటే యెహోవా నామమును యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. అందుకే క్రొత్త నిబంధనలో యెహోవా అని రాకుండా అని కాకుండా ప్రభువు అని రాశాడట.
ఎందుకు యెహోవా నామాన్ని తీసేయలేని కాదు, అసలు ఆ యెహోవా నామాన్ని మనం ఎలా పడితే అలా వాడకూడదు అనేది యూదుల యొక్క ఆలోచన.
ఇప్పుడు మీరేమంటున్నారు? యెహోవా మా తండ్రి కనుక మేము కూడా యెహోవాలమే అంటున్నారు. మీరు యెహోవా నామమును ఏం చేస్తున్నారు? వ్యర్థముగా ఉచ్చరిస్తున్నారు. మీ మాట వెనక్కి తీసుకోండి అని నేను చెప్తున్నాడు.
ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక్కసారి పరిశీలన చేయండి. చాలా తప్పుడుగా మాట్లాడేస్తున్నారు. దయచేసి దయచేసి మీ మాటలు వెనక్కి తీసుకోవాలి, రియలైజ్ అవ్వండి. తప్పు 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 తప్పు. యేసు యెహోవా అనే నామం మనుషులందరికీ ఉంది అనడం అది భయంకర దైవ దూషణ. దయచేసి మారు మనసు పొందండి. బీఓయుఐలో ఉన్నవారు కూడా మారు మనసు పొందండి.
ఇప్పుడు మీరు మీ నాన్న పేరు చెప్పుకోవడానికి ఇష్టపడతారా, సిగ్గుపడతారా? ఇష్టపడతారండి. కొంతమంది చూడండి, మన తండ్రి పేరు మన పేరు పక్కన పెట్టుకుంటారా లేదా? పెట్టుకుంటారా లేదా? తండ్రి పేరు ఇప్పుడు తండ్రి పేరు ఏదో వస్తూ ఒక పేరు ఉంది, అమ్మాయి పేరు వెనకాల ఎవరి పేరు వస్తుంది? పెళ్లి కానంత వరకు తండ్రి పేరే పిలుస్తుంది. ఇప్పుడు నిత్య ఉందనుకోండి, నిత్య సంకల్ప నాని గారు అంటారు. ఎందుకంటే నా పేరు ఇప్పుడు ఎవరికి వస్తుంది? నిత్యకు వస్తుంది, అంతేనండి. పెళ్ళైన తర్వాత కాబట్టి అతని పేరు వస్తుంది. అంటే ఇప్పుడు తండ్రి పేరు పిల్లలకే వస్తుందా లేదా? ఇప్పుడు మన తండ్రి పేరు మన ఇంటికి రాదా? మనకు రాదా? అందుకే జాన్సన్ విక్టర్ గారు మంచి పాట రాశారండి, ఇంటి పేరు.
తల్లిదండ్రులెవరైనా ఇంటి పేరేది నీకున్నా,
పుట్టింది తొలి నరుడే దేవునికి కుమారుడిగా.
మనమంతా పిల్లలుగా ఉండాలి కుటుంబముగా.
ఆదాము దేవుని కుమారుడు, దేవుని కుమారుడు. ఇంటి పేరు ఎవరో? దేవుడు. ఆ దేవుడి పేరేంటి? యెహోవా, అంతే కదండి. ఆ పేరు పెట్టుకున్న ఆ పేరు వస్తుందని చక్కగానే చెప్పాడు కదా ఈయన. అంటే నువ్వు యెహోవాని ఒప్పుకోవట్లేదంటే తండ్రిగా నువ్వు ఇప్పుడు ఎవరి సంబంధిగా ఉన్నావని అర్థం? దేవుని సంబంధిగా ఉన్నావా, దయ్యం సంబంధిగా ఉన్నావా? ఇంకోటి చెప్తాను. ఇప్పుడు పాత నిబంధనలు యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు అన్నాడుగా. వ్యర్థముగా ఉచ్చరించకూడదని కొత్త నిబంధనలో ప్రభువు అన్నాడట. ఇప్పుడు నిజంగా ఆయన వర్షంలోనికి వెళ్తే ఇప్పుడు కొత్త నిబంధనలో గ్రీకులో నుంచి అనువదించిన ప్రభువు అనే పదం యెహోవాకైతే, మరి ఇప్పుడు ప్రభువును కూడా వ్యర్థముగా ఉచ్చరించకూడదుగా.
పాత నిబంధనలు యెహోవాను వ్యర్థంగా ఉచ్చరించకూడదు. ఇప్పుడు నూతన నిబంధనకు వచ్చేసరికి యెహోవా అంటే ఎవరన్నా అనువదించాడట? ప్రభువు అని అనువదించాడట. ఇప్పుడు అక్కడ వ్యర్థముగా ఉచ్చరించకూడదనే ఇప్పుడు ప్రభువు అని ఇక్కడ రాయించాడా అంటే ఇప్పుడు ప్రభువు అని రాయిస్తే ఇప్పుడు వ్యర్థంగా ఉచ్చరించమనా? అర్థమైందా? వ్యర్థంగా ఉచ్చరించమనా? కాదుగా. వ్యర్థంగా ఉచ్చరించమని కాదుగా. అంటే ఇప్పుడు నేను చెప్పిన మాట ప్రకారం ఏమర్థం అవుతుంది?
ఈ యొక్క హెబ్రీ బైబిల్ని, పాత నిబంధనను వారు సెప్టువజింట్ అంటారు, గ్రీకులోనికి తర్జుమా చేశారు. అలా తర్జుమా చేస్తున్నప్పుడు యెహోవా అనే నామాన్ని తర్జుమా చేయడానికి భయం వేసి ప్రభువు అనే పదాన్ని గ్రీకులో కురియోస్ అనే పదంగా రాసుకున్నారు.
యెహోవా అనే నామాన్ని అయితే వ్యర్థంగా ఉచ్చరించకూడదు, ప్రభువు అనే నామాన్ని మాత్రం వ్యర్థంగా ఎలాగైనా ఉచ్చరించవచ్చు. ప్రభువా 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 అని పిలవచ్చా? ఆ ప్రభు అన్న తండ్రిగా. అక్కడ యెహోవా నామం వ్యర్థంగా ఉచ్చరించకూడదంటే ఎక్కడ కూడా ప్రభువు అనే నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదు. అసలు వ్యర్థంగా ఉచ్చరించడం అన్న సంగతి అతనికి అర్థం కాలేదే, నాకు అర్థమైంది. ఏంటి వ్యర్థంగా ఉచ్చరించడం అంటే? అలా అయితే పరలోకంలో దేవదూతలు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు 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 అని గానము పాడే దూతలు ఉన్నాయి. అలాగే కోరస్ పాడే ప్రతి గానములు అంటే కోరస్ పాడే దూతలు ఉన్నాయి. ఇప్పుడు అవి వ్యర్థంగా ఉచ్చరిస్తున్నాయా? వ్యర్థంగా ఉచ్చరించడం అర్థం ఏంటో చెప్పనా? యెహోవా నామమును వ్యర్థంగా ఉచ్చరించడం అర్థం ఏంటండి? ఇప్పుడు దేవుడు అని మూడు అక్షరాల పదం ఉంది. ఇప్పుడు దేవుడు అన్న పదం వినడానికి బాగుంది, మాట్లాడడానికి బాగుంది, పలకడానికి కూడా బాగుంది, గౌరవప్రదంగా ఉంది. ఆ మధ్యలో ఒక సినిమా వచ్చింది. ఒక హీరో ఏమన్నాడు తెలుసా? దేవుణ్ణి దేవుడా అన్నాడు. తెలుసా? దేవుడా అన్నారు, విన్నారా మీరు? అందరూ విన్నారు, నాకు తెలుసు ఆ విషయం. ఇప్పుడు దేవుడా అన్నాడు. ఇప్పుడు దేవుణ్ణి ఏం చేశారు వీళ్ళు? దేవుడా అన్నాడు. ఇది వ్యర్థమైన ఉచ్చారణ. ఇది దీన్ని ఏమంటారు? వ్యర్థంగా ఉచ్చరించడం. ఇక రెండవది, అవసరం లేకుండా మాటి మాటికి పిలుస్తున్నాం అనుకోండి, అవసరం లేకుండా మాటి మాటికి పిలుస్తున్నాం అనుకోండి, అది వ్యర్థమైన ఉచ్చారణ. మాట మాటికి వెంకట్ ఏంటి చెప్పండి పిలిచారు, ఏం పని లేదు ఊరికనే. మళ్ళీ ఐదు నిమిషాలు వెంకట్ ఏంటండి మళ్ళీ పిలిచారు, ఊరికనే. మాట మాటికి నా పేరు మీ నోట్లో ఎందుకు నాంతుందండి, పని లేదా, పని లేనప్పుడు నన్ను ఎందుకు పిలుస్తున్నారని సీరియస్ అవుతాడు ఆవిడ. ఇప్పుడు ఇక్కడ కూడా దేవుడి దగ్గర యెహోవా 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 అన్నారనుకోండి, పని లేనప్పుడు యెహోవా యెహోవా అని ఎందుకు మీరు స్మరిస్తున్నారు? అసలు విషయం చెప్పనా, యెహోవా అనే పేరు ఆయనకి ఏదో శాశ్వతమైన పేరు, లేదా ఆయనకి ఎప్పటికీ ఉండే పేరు అనుకుంటున్నారు. యెహోవా అనే పేరు జ్ఞాపకార్థమైన నామం అని కీర్తనలో రాయబడి ఉంది. అంటే ఒక మనిషిని పిలుచుకోవడానికి పేరు ఎలా పెట్టామో, దేవుణ్ణి ఉచ్చరించడానికి ఆ రోజు గుర్తించడానికి పెట్టిన పేరేంటి? యెహోవా. అంటే అర్థం ఏంటి? ఉన్నవాడైనా. ఆ ఆత్మ భాష ఆ పేరు తట్టు విన్నామనుకో తట్టుకుంటాం మనం.
మీకు ఒకసారి చెప్పా కదా, యేసుక్రీస్తు అసలు పేరు ఏంటో మనకి చూపించానా? ఆయనకి తప్ప మరి ఒకరికి తెలియదని చదువుకున్న ప్రకటనలో రాయబడిన ఒక నామం కలదు, అది ఆయనకి తప్ప మరి ఎవరికే తెలీదు. అసలు యేసుప్రభు ఒరిజినల్ పేరు మనకు తెలియదు. తెలిస్తే ఈ బుర్ర తట్టుకోలేదు. తండ్రి అనే దేవుని పేరు ఏంటో మనకే పూర్తిగా జ్ఞాపకార్థమైన నామం ఉంది కీర్తనలో, అంటే గుర్తింపు కోసమే పేరు ఉంది. అది అదేంటో మనకే తెలీదు. ఆయన ఏమన్నాడు? ఏమని చెప్పడం? ఉన్నవాడని చెప్పమన్నాడు, అంతేనా? దీనికోసం పేరు కోసం మళ్ళీ ప్రసన్న బాబు గారిని bible ఓపెన్ యూనివర్సిటీని తమ్మనేలేసి మాట్లాడుతున్నా అంటే అర్థం ఏంటి? బీఓ మీద రాళ్ళు జరిగితే నాలుగు వీస్ వస్తాయి, అకౌంట్లో కొన్ని డబ్బులు పడతాయి. రాత్రి ఆయన మాట్లాడుతూ పౌరుషంతో కుక్కలు అన్నాడండి. కోపం వచ్చేసిందండి ఇలా ఫేస్బుక్లో చూస్తే. వీళ్ళు కూడా కామెంట్లు పెట్టేది ఎవరో తెలుసా? పాస్టర్లే. మళ్ళీ బైబిల్లో కుక్కలని ఎవరన్నాడు తెలుసా? దుష్టులైన పనివారిని గూర్చి దేవుడు ఏమని పోల్చాడు తెలుసా? కుక్కలు. దుష్టులైన సేవకులు దేనితో పోల్చాడు తెలుసా? కుక్కలు తమ తిండికి ఆతురపడినట్లు ఈ సేవకులు కూడా అట్టివారు అని రాసండి bible ఉంది కదండి. వీళ్ళంటే కుక్కలంటే ఇలా కోపం వస్తుంది ఎందుకు మరి? నువ్వు మంచివాడు అయితే నువ్వు కుక్క కాదు, చెడ్డవాడు అయితే కుక్కవే. ఇప్పుడు మన చెడ్డవారు అనుకోండి, మనం కూడా కుక్కలు అవుతాం. మన బ్రతుకు మారలేదు అనుకోండి, మనం కూడా పందులు అవుతాం. అవ్వా? అంతే కదా. ఇవన్నీ ఎందుకు చెప్పానంటే మిమ్మల్ని అది హీట్ ఎక్కించడానికి కాదు, వాస్తవ విషయాలు తెలుసుకోవడానికి. అయ్యా visranth christian గారు, ఇప్పటికైనా bible బాగా నేర్చుకోండి. మీకు నచ్చింది, మీకు మెచ్చింది, ఏదో నీకు తెలిసిపోయినట్టుగా ఓ బోధించుకొని వెళ్ళిపోతా. bible కనీసం పరిశీలన చేయండి. ఈరోజు నెట్ వచ్చిందండి, ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిందండి. ఓ ప్రశ్న అడగగానే దానికి నచ్చిన సమాధానం చెప్తుందండి. ఇది ఇది ప్రిపేర్ అయిపోయి ఈయన పెద్ద జ్ఞానిలాగా కెమెరా ముందు కూర్చొని ఓ మాట్లాడుతూ ఉంటాడు. దానివల్ల ఉపయోగం ఏముందండి? bible బాగా చదవాలి. సుందర్రావు గారు అంటే ఏంటనుకుంటున్నారు? పాతిక సంవత్సరాలు ఆయన బైబిల్ని చదివాడు. ఆయన చదివిందే చదివాడు చదివాడు. సింహగర్జన సింహగర్జన అనేది ఏంటంటే పాఠం రాసి చదువుకోమన్నాడు, దానికి బేసి బైబిలే అన్నాడు. సింహగర్జన ఏమి bible bible మించిన గ్రంథం అని ఎక్కడైనా చెప్పలేదే. మరి మీరెందుకు అపార్థం చేస్తున్నారు అంటే, రేపు జనవరిలో సెమినార్ చాలామంది వెళ్ళిపోతారు అక్కడికి. ఇలా సెమినార్లు ఏమైపోతాయి ఒకటి చెప్పనా? ఎక్కడ సత్యం ఉంటుందో, ఎక్కడ నిజం ఉంటుందో, ఎక్కడ దేవుడు ఉంటాడో అక్కడ సాతాను పని గట్టిగా ఉంటుంది. ఇప్పుడు అందరూ ఇన్ని సంవత్సరాలు ఈ సంవత్సరం ఎందుకు మీ పడ్డారు అంటే ఇప్పుడు అందరు ఎటువైపు తిరుగుతున్నారు? ఏదంటున్నారు ప్రసంగాలు? ఎందుకంటే bible ఓపెన్ యూనివర్సిటీలో అందరు సేవకులు, కోఆర్డినేటర్ మొదలుకొని అడిషనల్, డీడీ, ఏమంటే ప్రిన్సిపాల్స్ అందరూ షార్ట్ మెసేజ్ వదులుతున్నారు కదా వాక్యాలు. ఈ వాక్యాలు ఈ ప్రవాహంలో వాళ్ళు నిలవలేకపోతున్నారండి. షార్ట్ మెసేజ్ చూడండి, ఉపేంద్ర గారు ప్రతిరోజు వెళ్ళిపోద్ది, సంతోష్ గారు ప్రతిరోజు వెళ్ళిపోద్ది, రాజేంద్ర గారు ప్రతిరోజు వెళ్ళిపోద్ది, మావి ప్రతిరోజు వెళ్ళిపోతాయి. ప్రతిరోజు ఒక షార్ట్ మెసేజ్, ఒక కొటేషన్ వచ్చేస్తుంటే వాక్యపు ప్రవాహం ఎలా ఉంది?
ఇక తట్టుకోలేకపోతున్నారండి. వీళ్ళ బా వీళ్ళ బోధలు తేలిపోతున్నాయి కదండి. ఎనీహౌ ఏదైనా మనం స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకని వీక్ చేయడానికి సాతాను ఏం చేస్తుంది? మీ మనసుల్లో దూరుతుంది.